దీపావళి సందర్భంగా జనసేన నేత mangalagiri మున్సిపల్ మాజీ చైర్మన్ గంజి చిరంజీవి వివిధ ప్రాంతాల్లో దీపావళి గ్రీటింగ్స్ తెలుపుతూ బాణసంచా అందజేశారు. ఓ రిపోర్ట్. రెండు వేల ఇరవై ఐదు దీపావళి సందర్భంగా ఎర్రబాలెంలోని అమ్మ ఓల్డేజ్ హోం వృద్ధాశ్రమంలో పెద్దలతో కలిసి ఆప్కో మాజీ చైర్మన్, mangalagiri మున్సిపల్ మాజీ చైర్మన్ గంజి చిరంజీవి, జనసేన సీనియర్ నాయకులు కంకణాల శంకర్, చిన్నం వీరాంజనేయులు తదితరులు బాణసంచా అందజేసి కొద్దిసేపు వారితో ఉల్లాసంగా గడిపారు. ఈ సందర్భంగా గంజి చిరంజీవి ప్రజలందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలిపారు. ఆనందాలను వెలుగును పంచే పండుగ దీపావళి, పెద్దలతో కలిసి జరుపుకోవడం ఎంతో సంతోషంగా ఉందని అన్నారు. దీపావళి సందర్భంగా చెడు పోయి అందరికీ మంచి జరగాలని కోరుకున్నారు.
చేతులు పెట్టండి. అది ఆట పెట్టండి, అది వెలిగించండి, వెలిగించండి.
మనం కాదు, వాళ్ళ చేత వెలిగియాలి.
తర్వాత తర్వాత వెలిగించండి. అటు నుంచోండి.
దూరం దూరంగా దూరంగా.
ఇలా ఉండగా కాజా టోల్గేట్ వద్ద ఉన్న ప్రమోదిని ఆనంద శరణాలయంలో కూడా చిన్నారులకు సన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో గంజి చిరంజీవి సహకారంతో చిన్నారులకు దీపావళి టపాసులను అందజేశారు. స్వీట్స్ పంచి దీపావళి శుభాకాంక్షలు తెలిపారు. వారితో కలిసి దీపావళి టపాసులు కాల్చారు. చిన్నారులతో పండుగ చేసుకోవడం ఎంతో ఆనందంగా ఉందని అన్నారు. టపాసులు కాల్చేటప్పుడు ప్రజలందరూ, ముఖ్యంగా పిల్లలు జాగ్రత్త వహించాలని తెలిపారు. ప్రమాదాలు జరగకుండా దీపావళి చేసుకోవాలని కోరారు.
ప్రజలందరికీ దీపావళి శుభాకాంక్షలు. దీపావళి సందర్భంగా కాజా టోల్గేట్ దగ్గర ఉన్న ఆమోదిని ఆశ్రమంలో ఈరోజు చిన్నారులందరూ, పిల్లలందరితో, ఆడపిల్లలందరితో దీపావళిని అత్యంత ఆనందకరమైన వాతావరణంలో చేసుకోవటం జరిగింది. ప్రతి ఇంటిలో దీపాల వెలుగుల్లో వాళ్ళ కుటుంబాలు ఆనందంగా ఉండాలని, ఈ దీపావళి ప్రజలందరి కష్టాల్ని తీర్చి ఆనందకరమైన అష్ట ఐశ్వర్యాలతో కూడిన వాళ్ళ కుటుంబం వెలుగొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, చాలా జాగ్రత్తగా ప్రజలందరూ ఈ దీపావళిని జరుపుకోవాలని, చిన్నారులందరినీ ఈ దీపావళిలో భాగస్వాములు చేసేటప్పుడు పెద్దలు తగిన జాగ్రత్తలు తీసుకొని ఎటువంటి ఇబ్బందులు రాకుండా, ఇబ్బందులు పడకుండా పిల్లలని ఈ దీపావళిని ఆనందకరమైన వాతావరణంలో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఈరోజు కాజా గ్రామంలో ఎస్కేసివి అనాథ పిల్లల ఆశ్రమంలో దీపావళి ఆనందోత్సవం జరుపుకుంటూ గంజి చిరంజీవి గారు, ఆ మాజీ ఆప్కో చైర్మన్ గారు, వాళ్ళు ఈరోజు యాభై మంది పిల్లలకి దీపావళి టపాసులు, స్వీట్స్ పంపిణీ కార్యక్రమం విజయవంతంగా చేపట్టారు. వాళ్ళు ఇలానే ప్రతి సంవత్సరం అన్ని ఆశ్రమాల్లో దీపావళికి వయోవృద్ధులకి, విద్యార్థులకి ఇలా చేయడం ఆయన ఆరుగా ప్రతి సంవత్సరంలో భాగంగానే ఈరోజు కూడా కాజా గ్రామంలో ఈ ఎస్కేసివి ఆశ్రమంలో పిల్లలకి స్వీట్లు, టపాసులు ఇచ్చారు. కాబట్టి అందరూ ఆనందోత్సవాలతో ఈ దీపావళిని ఘనంగా జరుపుకోవాలని మరోసారి దీపావళి పిల్లలకి శుభాకాంక్షలు తెలుపుతూ.